హాయ్ అండి. నేనండి మీ పల్లెటూరు అమ్మాయినండి. palleturiammayi ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా అయితే నా అవతారాన్ని చూసి భయపడిపోకండి. జుట్టుకి నూనె రాసుకున్నానండి. <clears throat> జుట్టుకి నూనె రాసుకున్నానంటే నెత్తి మీద 3 ఎంట్రుకలు కూడా ఉండవండి. ఎందుకంటే నాది పలచని జుట్టు, సిల్కీ హెయిర్ కాబట్టి చాలామంది సిల్కీ హెయిర్ బావుంటది, బావుంటది అనుకుంటారు గానీ అస్సలు మంచిది కాదండి. రాలడం మొదలేసిందంటే చాలా హెవీ హెయిర్ ఫాల్ అవుద్దండి. బాగా రాలిపోద్ది. ఎంట్రుకలు కూడా పలచగా కనిపిస్తాయండి. నాకెందుకో నా జుట్టే నాకు నచ్చదు. సరే అండి, ఈరోజైతే మన ఇంటికి అతిథులు వస్తున్నారండి ఇద్దరు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎంత దూరం నుంచి వస్తున్నారు? ఎవరు అన్నది మీరు చూద్దురు. ఆల్రెడీ అందుట్లో ఒక వ్యక్తినైతే ముందు వీడియోస్‌లో చూసారు. సంవత్సరం పైన అవుతుంది ఆ వీడియో తీసి. కరెక్ట్‌గా సంవత్సరం పైన అవుద్ది. అయితే లాస్ట్ వీడియోలో చూసారు. మళ్ళీ ఇప్పుడు చూస్తారు. గుర్తుపడతారో ఏమవుతారో చూద్దాము. ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారన్నది చూసేద్దురు. ఇప్పుడైతే మనం తలస్నానం చేసి రెడీ అయిపోదామండి. వచ్చే అతిథులకి నేను చీర కట్టి కనిపిస్తే చాలా చూడాలని <laughs> కోరికంట. సరే, తలస్నానం చేసి చీర కట్టుకొని, మంచి చీర కట్టుకొని, మంచిది కాకపోయినా పాత వాటిలోనే మంచి చీర ఏదో ఒకటి కట్టుకొని నేనైతే రెడీ అయిపోదాము. అలాగే గుడ్లు పొయ్యి మీద వేసాను కదండీ! గుడ్లు కూర కూడా వండేద్దాము. ఎందుకంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తారు కదా! మన పాత ఇంట్లోనే, ఈ ఇంట్లోనే అతిథి మర్యాదలు, సత్కారాలు చేద్దాం. సరేనండి?
నేనైతే రెడీ అయిపోయానండి. చీర కట్టుకొని. పాత చీరే. ఎలా ఉందో చెప్పండి. సరేనండి? మరి మన అతిథుల కోసమైతే వంట రెడీ చేసేద్దామండి.
ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇందుట్లో కొంచెం మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు, మిగిలింది లాస్ట్లో వేస్తాను.
కూడా ఎక్కించేసారా?
ఓకే అండి, టమోటాలు వేసేస్తున్నాను. సాధారణంగా టమోటాలు వేయను మన అతిథుల కోసమని. మీకు తెలుసు కదండి, టమోటాలు నేను వాడను సరిగా, ఎప్పుడో ఒకసారి తక్కువ. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, టమోటాలు ఎందుకు వాడరు మీరు, వేయొచ్చు కదండి బాగుంటుంది అనేసి. బాగానే ఉంటుందండి, కాకపోతే వీటి వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. నాకేమో నష్టాలు ఉన్నాయన్నమాట దీనివల్ల, అందుకోసమని తక్కువ వాడతాను ఎప్పుడన్నా. ఈరోజు అయితే పర్లేదు, అప్పుడప్పుడు తిన్నా ఏమవ్వదు. బాగా మగ్గని మళ్ళీ.
తెలుసు, ఒకటి క్యాప్ పెట్టుకోవాలి కానీ సరిగ్గా ఎక్కదు. అది మొత్తం అది పెట్టుకుంటే మొత్తం బోల్ట్ కొత్తది అయితే.
చూస్తారు కదండి, మన వంట అయితే సగమైంది. మన సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చేసారు, వెళ్ళి రిసీవ్ చేసుకుందాము. ఫోన్ చేశారు. సరేనండి, వెళ్ళి రిసీవ్ చేసి లోపలికి తీసుకొద్దాం. అయితే వచ్చేసారండి. అతిథులు అయితే వచ్చేసారండి. చూడండి, మన ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి. మంచిగా తీసి కూర అయితే సగం అయ్యింది. వంట చేయకుండానే వచ్చేస్తారు చూసారండి. నేను వంట చేయాలా వద్దా? వంట చేయకుండానే వచ్చేసారు, పూర్తి అవ్వకుండానే వచ్చేసారు. ఏది క్లాత్? అన్నీ చక్కగా మగ్గిపోయినాయి.
ఎందుకక్క మా కోసం ఎంత శ్రమ?
అయ్యో, ప్రేమతో వచ్చేటప్పుడు వండాలి ఆ మాత్రం. గుడ్లు వేసేస్తున్నానండి, అన్నీ మగ్గిపోయినాయి. అలాగే ఇంకోటి ఏంటి, సరిపడా కారం వేస్తున్నానండి. ఫైనల్గా ఎలా వచ్చిందన్న చూపిస్తాను కూర, మీరు చూసేద్దరు.
కారం ఎక్కువ తింటారా, సరిపడా తింటారా?
సరిపడుతుంది.
సరిపడా తింటారా? సరిపడా తింటారంట. గట్టిగా మాట్లాడు, వినిపించదు. గట్టిగా మాట్లాడాలి.
మొహమాటంగా ఉంది.
అంటే కెమెరా లాంగ్ కదా, దగ్గరగా ఉంటే స్లోగా మాట్లాడినా పర్లేదు. ఉప్పు కొంచెం వేస్తాను. అలాగే ఇదిగోండి మన గుడ్లు కూర అయితే ఈ విధంగా వచ్చిందండి. మన అతిథుల కోసం వండిన కూర బాగుందండి. రైస్ ఉడికింది కదా, పర్లేదు కదా, వేడిగుంది పట్టుకోకు.
చాలు చాలు. ఎక్కువ తింటాను. చాలు.
ఇంకో గుడ్డు
చాలక్క.
నీకు కూడా ఇంకోటి. ఎలా ఉంది తమ్ముడు కూర?
చాలా బాగుంది అక్క.
నిజం చెప్పు.
సూపర్గా ఉంది.
అక్కని మొహమాటంతో అలా అంటున్నావా?
లేదు లేదు, చాలా బాగుంది.
పవన్ గారు మీరు
చాలా సూపర్‌గా వండారు. బాగుంది.
వీడియోలో మాట్లాడతారని నేను ఎదురు చూస్తున్నాను, మీరేమో మొహమాటంగా ఉన్నారు.
అదేం లేదండి.
అదే బాగుందా?
బావుందండి. బా వండారు. సూపర్‌గా ఉంది.
ఓకే. చాలామంది తినాలనుకుంటా ఉంటారు.
మిమ్మల్ని చేసుకుని పోయేవాడు చాలా అదృష్టవంతుడు.
అయ్యో బాబోయ్, నాకు పెళ్ళొద్దండి. చూసారండి పవన్ గారు ఎలా అంటున్నారు, మిమ్మల్ని చేసుకోయే వాళ్ళు చాలా అదృష్టవంతులు అంటున్నారు.
నాకండి కూర బాగుంది అడిగి మరి 2 గుడ్లు ఇచ్చుకున్నాను చూడండి.
అవునా? ఇదిగో మా తమ్ముడైతే 2 గుడ్లు వేయించుకున్నాడు. కూర బాగుందని చెప్పి అంటే అడిగి 2 గుడ్లు వేయించుకున్నానని డైలాగ్ చెప్తున్నాడు. వెయిటింగ్ చెప్తాను, ఇంట్రడక్షన్ ఉంది. పేరు చెప్పేసాను కదా, ఆల్రెడీ చెప్పేసాను. మీరు తినండి, తిన్నాక చక్కగా ఇంట్రడక్షన్ ఇద్దాం మనం. సరే అండి, మేమైతే భోంచేసేసాము. కూర అయితే చాలా చాలా బాగా నచ్చిందంట. మరి నిజమో కాదో మనకైతే తెలీదు. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటన్నది చెప్పాలి కదా. భీమవరం బుల్లోళ్ళు అండి. బుల్లోడు, భీమవరం బుల్లోడండి. తన పేరు వచ్చేసి పవన్ గారు అనమాట.
ఫస్ట్ టైం తనని చూడడం. తను వచ్చేసి బాబీ. చెప్పాను కదా ఇందాక, ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూశారు అని. గుర్తుందండి ఆ వీడియో? అదే ఇదివరకు తాడేపల్లిగూడెం బస్ స్టాప్లో బస్ స్టాప్కి వెళ్ళి రొయ్యలు తీసుకున్నాను నేను, గుర్తుందండి? ఆ వీడియోలో ఉంటారనమాట. ఆ రొయ్యలు పంపింది ఎవరో కాదు, పచ్చి రొయ్యలు పవన్ గారు అనమాట.
<chuckles> ఓనరు.
రొయ్యల చెరువు ఓనర్ అనమాట. ఇంకా తమ్ముడు, బాబీ తమ్ముడు వచ్చేసి తనది నిజం చెప్పాలంటే లంబసింగ్ అనమాట. లంబసింగ్ పక్కన చింతపల్లి రొయ్యల చెరువు దగ్గర వర్క్ చేస్తాడనమాట తమ్ముడు, బాబీ తమ్ముడు. బాబీ తమ్ముడికి ముందు పరిచయం నేను. తర్వాత తను కూడా, పవన్ గారు కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారు, మన అభిమాని అనమాట. అయితే ఇంకా బాబీ తమ్ముడు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయ్యి నెంబర్ తీసుకొని తర్వాత ఇంకా నేను కూడా లంబసింగి వెళ్దాము అనుకున్నాను, కానీ అలా ఆగిపోయింది. దాని గురించి కూడా చెప్తాను. ఇవాళ అయితే చూసి చాలా రోజులు అవుతుంది కదా, చాలా సంవత్సరం పైన అవుతుంది కదా, కొంచెం ఫ్రీ అయ్యాము, చూసి వెళ్తామని వచ్చారండి. నిజంగా చాలా అభిమానంతో వచ్చారు, నాకు చాలా హ్యాపీ. ఇంకేంటి బాబీ
చెప్పాలక్క.
చెప్పాలా? త్వరలో లంబసింగి పక్కన చింతపల్లి జాతర జరుగుద్దంట. ఎప్పుడు అది? ఎప్పుడన్నా?
ఏప్రిల్ 24.
ఏప్రిల్ 24 అంట. వీలైతే కాదు, వీలు చేసుకుని వెళ్ళాలనుకుంటున్నాను.
చింతపల్లి ముత్యాలమ్మ జాతర 24 తారీఖున ఏప్రిల్.
అవునా? లాస్ట్ ఇయర్ కూడా అసలు ఆ జాతరకి వెళ్ళాలి, కాకపోతే అది ఆగిపోయింది కదా, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయిందంట.
ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది.
ఈ సంవత్సరం అయితే నేను ట్రై చేస్తాను. చాలా బాగుంటుందంట జాతర. తమ్ముడు వాళ్ళ ఊరి పక్కన జరుగుతుంది ఆ జాతర. సంవత్సరం నుంచి ఇన్వైట్ చేస్తున్నారు కానీ వెళ్ళలేదు. అప్పుడెప్పుడో లంబసింగి టూర్ వెళ్ళాము. ఆ టూర్ నుంచి అలా అరకు, పాడేరు, అరకు అవన్నీ వైజాగ్ చూసుకుంటూ వచ్చేస్తాము. అప్పటికి తెలియదు తమ్ముడు, కానీ నిజంగా చెప్పాలంటే అవి బ్యూటిఫుల్ లొకేషన్స్ అండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం లంబసింగి, పాడేరు, అరకు ఏరియాలంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మళ్ళీ సీజన్లో వెళ్దాం అనుకున్నాను, కానీ ఈ సంవత్సరం ఇంక నాన్నగారు అలా అవ్వడం, ఇంకా అంతకుముందు కొన్ని అనారోగ్య సమస్యలతో ఈ సంవత్సరం అలా అయిపోయిందండి. ఈసారి ఎప్పుడైనా వెళ్తే తమ్ముడు వాళ్ళు ఊరు స్టే చేయొచ్చు, స్టే చేసి ఆ టూరిస్ట్ ప్లేసులన్నీ చూడొచ్చు. ఇంకేమైనా మాట్లాడతావా నువ్వు?
ఏం లేదక్క.
<laughs> ఏం లేదా? మాట్లాడు ఏమన్నా మా సబ్స్క్రైబర్స్కి ఏమన్నా చెప్పు. పవన్ గారేమో అసలు సైలెంట్గా సిగ్గంట, మొహమాటం అంట.
ఏ <chuckles> ఏప్రిల్ 24 తారీఖున జాతరకి రమ్మని ఇన్వైట్ చేస్తాకొచ్చామండి. అక్క తప్పకుండా వచ్చిద్ది. చుట్టుపక్కల ఎవరైనా అక్క ఫాలోవర్స్ ఉంటే తప్పకుండా రండి, సరేనా?
నిజంగా చాలా అభిమానం నేనంటే తమ్ముడికి. ప్రతి వీడియో కింద కామెంట్ ఉంటుంది బాబీ అని తమ్ముడి పేరు. అలాగే పవన్ గారు కూడా నేనంటే చాలా అభిమానం. తమ్ముడు చెప్తానే ఉంటాడు, నువ్వంటే చాలా అభిమానము, నీ లైఫ్ స్టైల్ అంటే తనకి చాలా ఇష్టము అని చెప్తా ఉంటాడు తమ్ముడు. ఇంకేంటి భీమవరం ఎలా ఉంది? మీ భీమవరం, భీమవరం కుర్రోళ్ళు బాగుందా? భీమవరం కోడిపందులు బాగా జరిగినాయా?
బాగానే ఉందండి. చాలా బాగా జరిగింది.
భీమవరం అండి బాగుంటుంది. భీమవరం ఏరియా కూడా పచ్చని పొలాలతో కలకల్లాడుతూ.
భీమవరం వచ్చినప్పుడు ఈసారి మా ఏరియా కూడా షూట్ చేయడానికి రావాలి కంపల్సరీగా.
సరే అండి, భీమవరం రావడం అంటే ఇంకా వస్తే మీ దగ్గరికే రావాలండి.
మా దగ్గరికి వచ్చినప్పుడు షూట్ చేయాలి.
భీమవరం కూడా ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు. కాకపోతే మీరు ఇన్వైట్ చేస్తున్నారు, చూద్దాం.
కంపల్సరీ రావాలి.
కొంచెం ఇంకొంచెం లొకేషన్స్ పచ్చగా అయ్యాక వద్దాం అనుకుంటున్నాను.
కంపల్సరీ రావాలి.
తప్పకుండా వస్తాను. మంచిగా మంచి రకరకాల చేపలు దొరుకుతాయి అనుకుంటా మీ భీమవరంలో.
చేపలు దొరుకుతాయి, సీ ఫుడ్స్ అన్నీ దొరుకుతాయి, రొయ్యలు దొరుకుతాయి.
చేపలు తినడానికి వస్తాను. నిజంగా నాకు చాలా ఇష్టం చేపల కూరలు.
లైవ్ ఫిష్లు దొరుకుతాయి మా సైడ్.
లైవ్ బ్రతుకున్న చేపలు.
హ్మ్.
ఇక్కడ కూడా మా చెరువుల్లో కూడా దొరుకుతాయండి బ్రతుకున్న చేపలు. నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక మా ఏరియాకి వచ్చాక తమ్ముడికైతే వాళ్ళ ఊరిని చూసినట్టు అనిపించిందంట. తను కూడా చాలా నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటాడు కదా తమ్ముడు.
హ్మ్. 6 నెలలకు గాని, సంవత్సరం గాని ఒకసారి వెళ్తాను.
లంబసింగి సంవత్సరానికి 2 సార్లు ఒకసారి వెళ్తూ ఉంటాడంట లంబసింగికి ఇక్కడికి వచ్చి.
హ్మ్.
అంటే రొయ్యల చెరువు అక్కడ వర్క్ చాలా ఉంటుంది కదండి, అందుకోసం అనమాట.
హ్మ్.
ఈసారి అయితే నన్ను ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మరి పవన్ గారు వస్తారో రారో మనకైతే తెలియదు. మనమైతే వెళ్ళిపోదాము.
All the best.
మా ఇంటికి తీసుకొచ్చానండి. మా సొంత ఇల్లు చూశారు, మా అమ్మగారిని పలకరించారు. నాకు చాలా హ్యాపీ అండి. బయలుదేరుతున్నారు. చాలా ఎండగా ఉంది కానీ చాలా దూరం కదండి. కాసేపు పడుకున్నారు, రెస్ట్ తీసుకున్నారు, బయలుదేరారు. అదిగో స్కూటీ మీద అంత దూరం నుంచి స్కూటీ మీద వచ్చారు. తను అన్నయ్యని పలకరించు, స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చేసింది ఇది.
తను మాట్లాడవేంటి తను?
ఇవాళ ఎందుకో స్కూల్కి బస్సు రాలేదా? మాట్లాడు తను. లంబసింగి అన్నయ్యది.
తను
మనం లంబసింగి వెళ్ళాము చూడు, గుర్తుందా?
ఎవరొత్తవా?
టూర్ వెళ్ళాము. అదే ఈసారి వెళ్తే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండొచ్చు. చాలా ప్లేసెస్ చాలా రోజులు <laughs> చూసి ఎక్కువ ప్లేసులు చూసి రావచ్చు. ఫైనల్గా అయితే అక్క వాళ్ళని కూడా కలిసారు, పలకరించారు, వెళ్ళిపోతున్నారు.
హ్యాపీ అండి. చాలా హ్యాపీ. కాకపోతే ఇంక లంబసింగి వెళ్ళేది ఉంది. నేను వెళ్ళాలి. మరి అది అవ్వుద్దో అవ్వదో తెలీదు. ముందే చెప్తే అసలు జరగవండి. చూద్దాము అప్పుడు కొద్దీ. చాలా హ్యాపీ అండి పవన్ గారు. తమ్ముడు బాబీ వచ్చినందుకు, అభిమానంతో చూసినందుకు నాకు కూడా చాలా హ్యాపీ. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి. ఎప్పుడన్నా వస్తాను నేను కూడా. నన్ను ఇన్వైట్ చేశారు.
ఈసారి భీమవరం వచ్చినప్పుడు రావాలండి కంపల్సరీ.
సరే అండి, తప్పకుండా <laughs> వస్తామండి.
మీరు మీ అక్క వాళ్ళందరూ. సరే.
వీళ్ళకి పాలకొల్లులో కూడా చుట్టాలు ఉన్నారు.
చుట్టాలున్నారు.
ఎప్పుడన్నా వస్తే అది కూడా దగ్గర అవుద్ది కదా!
పాలకొల్లు కూడా దగ్గరేనండి, పక్కనే.
దగ్గరేనా? ఓకే, వస్తామండి ఈసారి.
రాజేష్ గారు.
సరేనండి.